హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది 3.5 సెంటు బిట్ అండి. ఇది టౌన్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి బిట్ అన్నమాట. సో రోడ్లు విషయానికి వస్తే ఇది వచ్చి 33 అడుగుల సిమెంట్ రోడ్ అన్నమాట. కాలువలు కూడా నీట్గా ఉంటున్నాయి, వాటర్ ఫెసిలిటీ ఉంది. సో ఇది వచ్చి మెయిన్ రోడ్ ఉంది కదా, కొత్త బస్ స్టాండ్ నుండి ఒక మూడో లైన్ వస్తుందండి. చాలా చక్కగా ఉందండి. డీసెంట్ ఏరియా, అది చాలా డీసెంట్ ఏరియా. ఎంప్లాయీస్ ఎక్కువగా ఉంటారు. ఎవరికైనా కావాలంటే చెప్పండి ఫ్రెండ్స్, నా నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి, వాట్సాప్ చేయండి, ప్రీవియస్ వీడియోస్ చూడండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. కాస్ట్ విషయానికి వస్తే సెంటు 30 లక్షలు ఫ్రెండ్స్. Thank you.